నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల నీతి పద్యాలు, దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం vemana శతకంలో- ఒక నీతి పద్యం మరియు అర్థం. పద్యం: పూజ చేయుము బుద్ధి కలవాడ భక్తి బుధులార సన్మార్గంబు గాచుము నిత్యము. రాజులార రాజ్యంబు నిలుపుదురు చిత్తము. తెలుసుటకు మాటలడగరా విశ్వదాభి రామా వినుర వేమ. అర్థం: ఈ పద్యంలో vemana satakam యొక్క మేలు బోధ కనిపిస్తుంది. vemana అర్థవంతమైన జీవన సారాంశాన్ని వ్యక్తపరుస్తూ మానవులను నీతిని అనుసరించి సన్మార్గంలో నడవాలని ప్రేరేపిస్తాడు. ఒకటి. పూజ చేయుము బుద్ధి కలవాడ భక్తి. భక్తితో కూడిన బుద్ధివంతుడుగా ఉండి పూజ చేయాలి. అనగా మనస్సు శాంతి గలిగిన స్థితిలో ఆత్మను, దేవుని స్మరించాలి. రెండు. బుధులార సన్మార్గంబు గాచుము నిత్యం. జ్ఞానులైన వ్యక్తులు మంచి మార్గంలో నడవాలి. నిత్యం నీతి, నిజాయితీని పాటిస్తూ ఉండాలి. మూడు. రాజులార రాజ్యంబు నిలుపుదురు చిత్తము. రాజులు తమ రాజ్యాన్ని మేలుగా పరిపాలించగలిగే మనోభావాన్ని కలిగి ఉండాలి. ప్రజల పట్ల న్యాయంగా వ్యవహరించాలి. నాలుగు. తెలుసుటకు మాటలడగరా వేమ. ఇతరులను నిందించకండి. బుద్ధి, భక్తి, నీతి కలిగి ఉండే వ్యక్తి ఎవరికీ తప్పుగా వ్యవహరించడానికి అవకాశమే ఉండదు. సారాంశం: ఈ పద్యం మనస్సు శుభ్రంగా ఉండి మంచి బుద్ధి, భక్తి మరియు సన్మార్గంలో నడవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. మనసు శాంతి గలిగి మంచి లక్ష్యంతో పనిచేస్తే వ్యక్తిగత జీవితంలో సంతోషం, సమాజానికి మేలు కలుగుతాయి.